ఒక ఇనుప రాడ్, ఒక కర్ర కర్ర మరియు
దీనికోసం వెయిట్ చేస్తున్నాను బలి, దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
ఇది రూమ్ అన్నారులే, రెండు రూములు.
అంటే లేదు సార్, ఇది కదా.
ఇది బయట వరండా అన్నాం, ఇది వరండా, వరండా అన్నాం.
రెండు రూములు కలిగి ఉండి ముందర వరండా వరండా.
ఏం కాదు చెప్పర్లే, నీకు జరిగినది ఏం జరిగేది చెప్పరి. ఏం దాన్ని ఏముంది, మనం కేసు పెడతామా? శాంతంగా ఉండ.
నాయనా నన్ను కొట్టినాక మా
ఉమ్. ఉమ్. ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే. ఆ.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకున్నాడు.
ఆ.
చెప్తానని ఈ మాట సినిమా తెలియదా తెలియదా మేము దానికే తెలియదా లేదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరేళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన. ఈడొచ్చేట ఆడెక్కేటి అంతా మా ఊరెళ్ళే.
ఉమ్. ఉమ్.
వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు.
ఉమ్.
మాకు వాళ్ళకి ఏం లేనైనా ఓట్ల గురించే.
ఉమ్.
ఆడికి వాడి పిల్లల్ని మండికి ఎవరికి ఇక్కుంటాం వాళ్ళే వేసుకోరా మీకు ఇచ్చామన్నాం.
ఉమ్.
ఉరికిచ్చి అట్లా చేసింది.
అదేమ్మా
ఓట్లు వేసిన
ఉమ్.
ఓట్లు వేసినందుకమ్మా ఏం లేదు.
ఉమ్.
ఆడికి ఒరే నా మా పిల్లలు పోయి ఉండని అని పదహైదు రోజులు ఉన్నాయి ఓట్లు. మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని, పెన్నాన్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఉమ్.
నా సారు
ఎంతమంది వచ్చారు?
ముప్పై మంది దాకా వచ్చినారు.
ఉమ్.
నేను బయటనే పనుకున్నాను ఆయన.
ఉమ్.
పనుకొస్తే ఏడు సుబ్బరాడు అంటే లేడు నైనా అని, లేడంటారు అండి అని గాడి తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు.
ఉమ్. ఉమ్.
అంతానే నరికి నరుకుతానే చంపుతానని మా ఊళ్ళో నైనా ఇద్దరు మొట్టెల పుల్లాడి ఎంత అయినా ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన నా ముందరనే కొట్టినారు.
ఉమ్. ఉమ్.
అంతా మా ఊరెళ్ళేనైనా, కొత్త ఏమి అంతా మా ఊళ్ళో.
ఉమ్. ఉమ్.
ఆ ముసలోని చంపి ఏం చేస్తారు?
ఉమ్.
అటు వయసులో చంపితే
ఎందుకు మా ఎవరు ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి నమ్మకం లేక ఎవరు చంపుతారో ఎవరికి ఎప్పుడు చచ్చిపోతాడో అని అనుకుంటారు.
ఉమ్. ఇంకా ఉమ్. ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజనావట
బస్సులో జమాలు సార్.
ఆ, ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్.
ఉమ్.
ఓటేసినందుకు వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
ఉమ్. ఉమ్.
అంటే ఏం చేయలే.
ఉమ్.
ముప్పై మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో రేడు సావలే సంతరే, నన్ను ఎవరు నన్ను డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు లిక్కలేదు, నేను గూండను, నాకు
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను
విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో మూడు మార్లు నలభై సావలే అని కొట్టినాను ముగ్గురు సార్.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం ముప్పై మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు?
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మిరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, ఇంకా
రామకృష్ణ
రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
కులమిషన్ కాదు
పొలం కాదు సార్, పొలం వేసాం కాదు సార్,
ఉమ్.
కాదు
ఓటు
ఉమ్.
బాస్ అయినా చేస్తాను నేను.
సార్. రాజకీయం వల్ల ఇది సార్.
ఉమ్.
దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్ నేనైతే దూరం చూశాను.
మళ్ళీ సిద్ధ
ముప్పై మంది మా నాయన చనిపోయి ఎదురుగా చూశాను, కానీ వీడియో తీయలేకపోయినాను.
ఉమ్. ఉమ్.
వచ్చే నిన్ను కానీ చంపుతారని.
ఉమ్.
మా పొలాలు ఏమిటంట సార్, మా పొలాలు ఏమి ఏమి ఎట్టబత్తారో చూస్తామని
ఉమ్.
నువ్వు ఆటలు ఎట్లా చూస్తావురా?
నూరుకోండి.
పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మొగోడా
ఇవన్నీ చూసింది సార్. నేనైతే ఎదురుగా.
చూడలే.